Ayyappa Ayyappa.
Hi to all, welcome back to our channel Tanishq mom talks. అందరూ బాగున్నారా? అండ్ నేను కూడా చాలా బాగున్నానండి. సో ఇవాళ వ్లాగ్ వచ్చేసి ప్రొద్దుటూరు పెన్నా నది తీరాన ఉన్న అయ్యప్ప స్వామి టెంపుల్లో లక్షార్చన మహోత్సవం చాలా ఘనంగా జరిగిందండి. సో నాతో పాటు మీరందరూ కూడా చూడాలని చెప్పేసి ఇవాళ వ్లాగ్లో షేర్ చేస్తాను. సో వ్లాగ్ అయితే చాలా బాగుండబోతుందండి, మీరు ఎక్కడ కూడా స్కిప్ చేయకోకుండా చూసేయండి. అలాగే నచ్చితే like, share and subscribe for more.
అన్నదాన కార్యక్రమానికి వారు ఎవరైనా ఉంటే
ఓం వరరూపే నమః. ఓం వాయువాహనాయ నమః. ఓం వజ్రకాయాయ నమః. ఓం వజ్రహస్తాయ నమః. ఓం విమలాయ నమః. ఓం కృష్ణే నమః. ఓం త్రిలోకధారే నమః. ఓం వరారోహాయ నమః. ఓం యశస్విన్యై నమః. ఓం వసుంధరాయై నమః. ఓం త్రికాలజ్ఞాన సంపన్నాయై నమః. ఓం భువనేశ్వర్యై నమః. ఓం శ్రీం శ్రీయై నమః. ఓం భూం భూమ్యై నమః. ఓం క్లీం నీలాయై నమః. ఓం
మొదలుపెట్టిన కాడ నుంచి. మీరు జగజ్జని టెంపుల్ పోయినప్పుడు, మీరు పోయినప్పుడు అర్చన చేపి.
అస్య శ్రీదేవతా సర్వమస్య బ్రహ్మాండనాయకస్య ఆదిమధ్యాంతరితస్య శ్రీ పదోపనిషోత్తమస్య శ్రీ అహ్యసుదయ్యప్ప స్వామి దేవాలయ లక్షార్చన మహోత్సవ సమయే ఋగ్వేదమవధారయాత్ అల్లప్ప ఋగ్వేదం.
ఓం అగ్నిమీలే పురోహితం యజ్ఞస్య దేవమృత్విజో హోతారం రత్నధాతామం మదిష్ట
సాన్నిధ్యం వందే వెంకటరమణ. వందే వెంకటరమణ, వందే సీతారమణ. స్వస్తి స్వస్తి శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు.
శివుడి జటం నుంచి గంగమ్మ పడుతుంది చూడండి. ఇది వరకు కూడా నేను ఒకసారి చెప్పాను కదా, అలా పడుతూ ఉంటుందని చెప్పేసి.
ఆయతనవాన్ భవతి.
శరణమయ్యప్ప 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 శరణమయ్యప్ప
అయ్యప్ప.
శరణమయ్యప్ప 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 శరణమయ్యప్ప.
శరణమయ్యప్ప చెప్పు Tanishq, స్వామి శరణమయ్యప్ప అని చెప్పు. Tanishq బ్యాచ్ చేత పట్టుకోవాలా కనిపించేటట్టు, పిన్న తీసేసి చేత పట్టుకోలే.
అన్ని లైన్లలో ఇస్తారు. అలా అట్లా వెళ్ళండి, అట్లా వెళ్ళండి. ఊరికే లైన్లో నిలబడాలి. ఆడ ఖాళీ ఉంది మాకు.
లేదు, ఎప్పుడు ఇదే పులిహోర, వంకాయ, పెరుగన్నం ప్రసాదం. సో చూసారు కదండి, పెన్నా నది తీరాన ఉన్న అయ్యప్ప స్వామి టెంపుల్లో లక్షార్చన మహోత్సవం ఎంత ఘనంగా జరిగిందో. సో చాలా బాగా అనిపించింది కదా. సో మీకు ఎలా అనిపించిందో నాకైతే కామెంట్ సెక్షన్లో చెప్పండి. అలాగే ఇవాళ వ్లాగ్ మీకు నచ్చితే like, share and subscribe. Thanks for watching. స్వామి ఏ శరణమయ్యప్ప.
అయ్యప్ప అయ్యప్ప.